నింద, అవమానం వచ్చినప్పుడు మనం కూడా మనుషుల మీద ఆధారపడతాం. బ్రదర్ నన్ను జ్ఞాపం చేసుకోలేదే అంటాడు, సిస్టర్ నన్ను జ్ఞాపం చేసుకోలేదే, దయచేసి నన్ను జ్ఞాపం చేసుకో అక్క, అన్న దయచేసి నన్ను జ్ఞాపం చేసుకో. మనుషుల మీద ఆధారపడితే మనకు ఆలస్యం అవుతుంది. అన్ని దేవుడు ఇచ్చేటన్ని ఆశీర్వాదాలు ఆలస్యమవుతాయి. నూట పద్దెనిమిదో కీర్తన ఆరో వచనం, నూట పద్దెనిమిదో కీర్తన ఆరో వచనం.
యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను.
యెహోవా నా పక్షంగా ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేం చేయగలరు?
నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షం వహించి నాకు సహకారి అయి ఉన్నాడు.
యెహోవా నా పక్షం వహించి సహకారిగా ఉన్నాడు.
నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేర్చు.
నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేర్ట నేను చూస్తాను.
మనుషులను నమ్ముకొనుట కంటే
మనుషులను నమ్ముకోవట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు.
యెహోవాను ఆశ్రయించు. రాజులను నమ్ముకొనుట
రాజులను నమ్ముకోవట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించు.
ఇది సంగతి. మనుషుల మీద ఆధారపడతాం, రాజుల మీద ఆధారపడతాం, అధికారుల మీద ఆధారపడతాం. అందుకొరకే మనకి ఏ కార్యమైనా దేవుడు చేయాలనుకుంటే ఆలస్యమవుతుంది. కోర్టు మీద ఆధారపడతాం, కోర్టు, పోలీస్ స్టేషన్ వాటి మీద ఆధారపడతాం. ఏమవుతుంది? దేవుడు చేసే మేలన్నీ ఆలస్యమవుతాయి. నూట మూడో కీర్తనలో మనం చదువుకున్నాం రెండులో, నా ప్రాణమా యెహోవా చేసిన ఉపకారముల్లో దేనిని మర్చిపోవద్దు, అన్నిటిని బట్టి దేవుని స్తుతించు. దావీదు అంటున్నాడు ప్రాణముతో, ఆయన చేసిన ఉపకారాలు గొప్పవి, మర్చిపోవద్దు. ఎప్పుడైతే మనం ప్రభు చేసిన ఉపకారాలు మర్చిపోతామో మనకంత ఆలస్యమవుతుంది. అందుకొరకే దేవుని వెంట వెంటనే స్తుతించాలి. ఆయన చేసిన ఉపకారాలు మనం ఏ విషయంలో కూడా మర్చిపోకూడదు. ఎప్పుడు మనం స్తుతిస్తుంటామో, వెంట వెంటనే దేవుని ఘనపరుస్తూ ఉంటామో, దేవుడు మనకు చేసే మేలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వస్తాయి. మనుషుల మీద ఆధారపడతాము, ఆ రాజుల మీద ఆధారపడతాము, లేకపోతే అధికారుల మీద ఆధారపడతామో, ఏమవుతుంది? ఆలస్యం అవుతుంది. మనకు ఆలస్యం కాకుండా కేవలము ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు ప్రభు మనకు సహాయం చేస్తాడు. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం, యిర్మీయా గ్రంథము పదిహేడు యిర్మీయా గ్రంథంలో పదిహేడవ అధ్యాయంలో మనం చూస్తే, మనము ప్రభు మీద ఆధారపడినప్పుడు పూర్తిగా ప్రభు కార్యాలు చేస్తాడు. కనుక పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరములను
సెలవిచ్చున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునివాడు.
తన హృదయమును
అది సంగతి. ఏమైతా ఉంది? మనం చేసే పని ఏంటంటే నరులను ఆశ్రయిస్తూ ఉన్నాం, శరీరం మనకు ఆధారం చేసుకున్నాం, మన హృదయము యెహోవా మీద నుండి ఏమైపోయింది? తొలగిపోతా ఉంది. అందుకొరకే మనకు ఆలస్యం అవుతా ఉన్నాయి దేవుడు చేసే పనులు. మనకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ ఆగిపోతా ఉన్నాయి. దేవుడు మేలు చేస్తామనుకుంటే మనుషుల మీద ఆధారపడుతుంటమే, శరీరం ఆధారం చేసుకుంటున్నామే. అందుకొరకే మన హృదయం దేవుని నుంచి తొలగించుకుని పోతా ఉన్నాం కనుక లేట్ అవుతుంది, ఇంకా మనకు ఆలస్యం అయిపోతా ఉంది. అందుకొరకే దావీదు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాల్లో దేనిని మర్చిపోవద్దు. అన్ని పరిస్థితుల్లో ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు ప్రభు మన అక్కర్లన్నీ తీరుస్తాడు, మనకు కావాల్సిన అవసరాలను తీరుస్తాడు. మన విషయంలో, మన పిల్లల విషయంలో, మన కుటుంబ విషయంలో అన్నిటిలో కూడా ప్రభు మనకు సహాయపడేవాడిగా ఉంటాడు. అందుకొరకు దేవుని మీద మనం ఆధారపడాల. పదిహేడవ అధ్యాయం యిర్మీయా గ్రంథం ఏడవ వచనం,
యెహోవాను ధన్యుడు,
యెహోవాను నమ్ము యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.
యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
అంతే, ఆయనే మనకు ఆశ్రయం. మనం నమ్ముకున్నప్పుడు ప్రభే మనకు ఆశ్రయం. అన్ని పరిస్థితుల్లో మనకు ధైర్యపరిచేవాడు, బలపరిచేవాడు ఆయన మనం ఆశ్రయించాలి. ఏ పరిస్థితులు వచ్చినప్పటికీ, ఎటువంటి వచ్చినా సరే వీరి మీద వారి మీద మనం ఆధారపడ్డానికంటే, మనుషుల మీద ఆధారపడ్డానికంటే మన యెహోవాను ఆశ్రయిస్తే అదే మనకు మేలు. అప్పుడే మనకు వెంట వెంటనే రావాల్సిన ఆశీర్వాదాలన్నీ వస్తాయి. మన మీద, మన పిల్లల మీద, మన కుటుంబం మీద దేవుడు అన్నీ తీసుకొస్తాడు. ఏ విషయంలో కూడా అధైర్యపడిన అవసరం లేదు, అన్నీ తీసుకొస్తాడు. అంతే. ప్రభు మనల్ని కనికరించేవాడుగా ఉంటాడు. అందుకొరకు మనల్ని ఆయన కృప చూపించే దేవుడుగా మన విషయంలో, మన పిల్లల విషయంలో ఆయన సహాయపడేవాడుగా ఉంటాడు. కనుక మనము ఆయన మీదనే ఆధారపడాలి వాళ్ళు. కనుక మనుషుల మీద మనం ఆధారపడడానికి మనము లేము. యెహోవానే మనం ఆశ్రయించాం, ఆయనే మనకు ఆధారం. పద్దెనిమిదో కీర్తన, పద్దెనిమిదో కీర్తన మొదటి,
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము.
యెహోవా నా శైలం, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెం, నా రక్షణ శృంగం, నా ఉన్నత దుర్గం, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గం. అది మన ప్రభు. దుర్గము అంటే దాంట్లో అన్నీ ఉంటాయి. సైన్యం ఉంటుంది, ఆహారం ఉంటుంది, రక్షణ కొరకైన భద్రత అంతా ఉంటాయి దుర్గములో. ఒక రాజు ఉంటే ఆ రాజు కొరకై ఒక దుర్గాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ రాజు కొరకైన ఆ దుర్గములో సైనికులు ఉంటారు, ఆయుధాలు ఉంటాయి, ఆహారం ఉంటుంది దుర్గములో, అన్నీ సిద్ధం చేస్తారు. దావీదు ఎరిగిన వాడు కనుక అంటున్నాడు, నీవే నా దుర్గం. ఉన్నత దుర్గము నా దేవుడే, ఉన్నత దుర్గము నా దేవుడే, నా రక్షకుడే నాకాశ్రయుడు, నా రక్షకుడే నాకాశ్రయుడు, ఉన్నత దుర్గము నా దేవుడే, ఉన్నత దు నా దేవుడే. యెహోవా మహాత్మ్యము ఎంతో గొప్పది, యెహోవా మహాత్మ్యము ఎంతో అధిక స్తోత్రములకు పాత్రుండాయనే, అధిక స్తోత్రములకు పాత్రుండాయనే, ఉన్నత దుర్గముపై నేకించెను స్తోత్రము, ఉన్నత దుర్గముపై నేకించెను స్తోత్రము, ఉన్నత దుర్గము నా దేవుడే, ఉన్నత నా దేవుడే, నా రక్షకుడే నాకాశ్రయుడే, నా రక్షకుడే, నాకాశ్రయుడు, ఉన్నత దుర్గము నా దేవుడే. కనుక మన దేవుడు దుర్గం, ఉన్నత దుర్గం, అన్నీ ఉంటాయి. మన ప్రభులు మనకేమేమి కావాలన్నీ ఏర్పాటు చేస్తాడు. కనుక మనము ప్రభు మీద ఆధారపడి ప్రభు సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు, కనిపెట్టినప్పుడు, ప్రభు చిత్తానుసారంగా మనం ఒప్పుకున్నప్పుడు అంతే. ప్రభుకి ఇష్టమైన ఆయన చిత్త ప్రకారం మనం చేసినప్పుడు అప్పుడు మన జీవితం అన్నిట్లో మేలు, మన కుటుంబం, మన పిల్లలు అన్నిట్లో కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు ఆయన చిత్త ప్రకారం. మనకేమో కొన్ని రిజర్వేషన్స్ ఉంటాయి. రిజర్వేషన్స్ అన్నమాట. నాకు మా పెళ్ళి కావాలంటే మా కులమే కావాలా, మా గోత్రమే కావాలా, మా అంతస్తే కావాలా, ఇంకెన్ని లేదు దానికి నేను కొన్ని చెప్పినా మీకు ఇవన్నీ రిజర్వేషన్స్ ఉంటాయి. అట్ట కుదరదు. ప్రభా నాకే రిజర్వేషన్ లేదు, నువ్వు ఎవరంటావు అంతే. పెళ్లి రోజు మా కూతురు పెళ్లి రోజు మా బామర్ది అంటే నా భార్య వాళ్ళ అన్న వచ్చి ఆమెను పట్టుకొని ఏడవడమే ఏడవడం. ఏం సంగతి అంటే మా అల్లుడికి నా మా కూతురికి చూస్తే ఏం సంబంధం లేదు, ఆయన ఏమో పుల్లలాగా ఉంటాడు, ఏమేమో ఇట్టుంటుంది. ఏం సంగతి అంటే దేవుని చిత్తం అంతా మేము మా మా బామర్ది ఏడవడమే ఏడవడం, మా అమ్మాయికి ఇటువంటి సంబంధం వచ్చిందని మేమేమనుకోలే, దేవుని చిత్తానికి ఒప్పుకున్నాం అంతే. అంతేగాని అదే కావాలా, కులమే కావాలా, గోత్రమే కావాలా, ఇంటి పక్కనే ఉండాలా, లేకపోతే ఇంట్లోనే ఉండాలా అల్లుడు, ఇది కాదు. దేవుని చిత్త ప్రకారం మనం అప్పగించుకుంటే ప్రభువాన్ని ఎవరికి ఏమంటే ఇస్తాడు. ఎటువంటి స్థితిలో ఉన్నా దేవుడు వారిని హెచ్చిస్తాడు, దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు, దేవుడు వారిని వృద్ధి పొందిస్తాడు అంతే. ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని మీ పిల్లలను వృద్ధి పొందిస్తా అంటాడు. అందుకొరకు దావీదు అంటున్నాడు, యెహోవా చేసిన ఉపకారములో ఏది మర్చిపోవద్దు, నేను నిన్ను ఎన్నడూ విడవను, నిన్ను ఎప్పుడు మర్చిపోను అంటున్నాడు. ఆ విధంగా ప్రభు ఈ కుటుంబ విషయంలో సహాయపడినట్లు, ప్రభు కృప చూపించినట్లు ప్రార్థన చేస్తాం. చెయ్యి, ప్రార్థన చెయ్యి. లోకల్ గాడ్ సర్వెంట్ చేస్తాడు.